M_NEWS కి స్వాగతం. వైద్య కళాశాలల విషయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు ఎంతో పారదర్శకంగా పనిచేస్తుంటే చూస్తూ ఓర్వలేక వైసీపీ పార్టీ వైద్య కళాశాలలపై తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ విమర్శించారు. పిఠాపురంలో మహారాజా కోట ఆవరణంలో ఉన్న టీడీపీ కార్యాలయంలో వర్మ మీడియా సమావేశంలో మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి జగన్ పై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఈ సమావేశంలో పిఠాపురం పట్టణ టీడీపీ అధ్యక్షుడు బొజ్జా సతీష్, కొండేపూడి ప్రకాష్, మడికి ప్రసాద్, సోము సత్యబాబు, కొర్రుప్రోలు శ్రీను, మొల్లి నాగమరుడి రాజు, చెల్లూరి అశోక్, అడ్లూరి శ్రీను, గుత్తుల రామకృష్ణ, వరద సత్యబాబు తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి పని పాటు లేక 11 సీట్ల గురించి జ్ఞాపకం చేసుకుని పిచ్చెక్కి ఆయన తిరుగుతూ ఉన్నాడు. నేను సూటిగా అడుగుతున్నాను, పీపీపీ మోడ్లో చంద్రబాబు నాయుడు గారు మెడికల్ కాలేజీలు కడతంటే మీరు విమర్శిస్తున్నారు. ఓకే, మీరు ఎందుకు డబ్బులు అలొకేట్ చేయలేదు 10 కాలేజీలకి? వచ్చిన మెడికల్ కాలేజీకి ఒక జీవో ఒక శాంక్షన్ వచ్చినప్పుడు చట్టం ఏం చెప్తుందంటే ఆ కాలేజీలకు సరిపడే ఫండ్ అటు ట్రాన్స్ఫర్ అయ్యాకనే శంకుస్థాపన చేయాలి, ఫౌండేషన్. అది చట్టం. మీరు రూపాయి లేకుండా 10 కాలేజీలు ఎందుకు ప్రారంభిస్తామని శంకుస్థాపన చేశారు. అమ్మ పెట్ట పెట్టద అడుక్కు తినేతలేదని మీ పద్ధతి అలా ఉంది. ఈవేళ చంద్రబాబు నాయుడు గారు ఆ కాలేజీల ద్వారా ఏవైతే గవర్నమెంట్లో ఏవైతే ప్రొసీజర్స్ ఉన్నాయో గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు అదే పద్ధతిలో గవర్నమెంట్ కంట్రోల్లో పెట్టుకుని పీపీపీ మోడ్లో పెట్టుబడులు ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడ్లో ఇస్తున్నారు. తప్పేంటది? మరి నువ్వు డబ్బులు అలాట్ చేసి ఉంటే ఈరోజు ఈ ప్రాబ్లం లేదు కదా. ఒక రూపాయి ఇవ్వకుండా ఆ కన్స్ట్రక్షన్ చేసిన వాళ్ళు బిల్లులు ఇవ్వకుండా అవన్నీ ఇప్పుడు ప్రభుత్వం నెత్తి మీద వేసేసి ఈవేళ మీరు చేసే కార్యక్రమాలు కోటి సంతకాల కార్యక్రమాలు. ఏంటి కోటి సంతకాల కార్యక్రమం? పిఠాపురాన్ని 1000 సంతకాలు అవ్వలేదు. ఈవేళ మీరు తిరిగితే కోటి సంతకాల కార్యక్రమం చేస్తాం. ఈవేళ దానివల్ల ఏంటంటే 70 బెడెడ్ హాస్పిటల్ అక్కడ పీపీపీ మోడల్లో పెడుతున్నారు, యోగా పెడుతున్నారు, ఆయుర్వేదం వైద్యం పెడతా ఉన్నారు, అదేవిధంగా పేదవారికి ఉచిత వైద్యం అక్కడ పెడతా ఉన్నారు. ఇన్ని కార్యక్రమాలు పీపీపీ మోడ్లో ఇంక్లూడ్ చేసి ప్రజలకి ఉపయోగపడే విధంగా చేస్తూ ఉంటుంటే ఈరోజు మీరు విమర్శలు చేయడం, కోటి సంతకాలు, కోటి సంతకాలు, నీకు కోటి సంతకాలు అయితే 50 సీట్లు వచ్చినాయి. ఇంట్లో కూర్చొని సంతకాలు పెట్టించడం కాదు, ప్రజలు హర్షిస్తున్నారు.
ప్రతిపక్షం జగన్మోహన్ రెడ్డి బాధపడుతున్నాడు, ఈ కాలేజీలు ఇలాగా కట్టేస్తున్నారు, కట్టకుండా నేను వదిలేసినట్టు వదిలేస్తే బాగుండని. ఇది కరెక్ట్ కాదు. ఏదైనా మన దగ్గర మీరు ఇచ్చిన అప్పులే దగ్గర దగ్గర 12-13 లక్షల కోట్లు ఉన్నాయి, అప్పులతో ఇచ్చారు. ఈ రాష్ట్రాన్ని ముందుకు నడపాలి కాబట్టి ప్రైవేటు భాగస్వామ్యం కూడా కావాలి. దానికి అనుగుణంగానే మనం వెళ్ళవలసిన ఆవశ్యకత కూడా ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తూ, ఏదైతే పీపీపీ మోడల్లో చంద్రబాబు నాయుడు గారు మెడికల్ కాలేజీలు ఇచ్చారో దానివల్ల ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు. దగ్గర దగ్గర 1000 బెడ్లు, 10 కాలేజీలో 70 లెక్క చేసుకుంటే 700 బెడ్లు ప్రజలకు అందుబాటులోకి వస్తాయి. రోజుకు లేదంటే ఒక 1000 మందికి ఉచిత వైద్యం జరుగుద్ది, అంటే 10,000 మందికి రోజుకు ఉచిత వైద్యం జరుగుద్ది ఈ కాలేజీల వల్ల. అలాగే సీట్స్, గవర్నమెంట్ సీట్స్ ఎలా ఉన్నాయో మెరిట్లో ఆ సీట్స్ అన్ని కూడా అలాట్ అవుతాయి. ఇవన్నీ కూడా ఆలోచన చేసుకోవాల్సిన బాధ్యత ప్రతిపక్షానికి ఉందని, ఒకసారి వారికి అవగాహన లేకపోతే దీని కనెక్టెడ్ ఆఫీసర్స్ కూడా మీకు అవగాహన కల్పిస్తారని చెప్పి తెలియజేస్తారు.
జగ్గంపేటలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని హాస్టల్ భవనం పై నుంచి దూకిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. హాస్టల్లో నవంబర్ 14వ తేదీన ప్రిన్సిపల్, వైస్ ప్రిన్సిపల్ వేధింపులకు గురి చేయడంతో తమ అమ్మాయి భయపడి ఇంత దారుణానికి ఒడిగట్టిందని తల్లిదండ్రులు ఆరోపిస్తూ కాకినాడ జిల్లా కలెక్టర్ కు ఫిర్యాదు చేశారు. తమకు జరిగిన అన్యాయానికి న్యాయం జరిగేలా చూడాలని కోరారు. ఈ విషయంపై వైస్ ప్రిన్సిపల్ ను వివరణ కోరగా ఇంటర్ విద్యార్థిని బాధిత అమ్మాయి గొడవపడి హాస్టల్ మేడపై నుంచి వేగంగా వచ్చే క్రమంలో మెట్లపై నుండి జారిపడిందని తెలిపారు. ఇదే విషయం అమ్మాయి తల్లిదండ్రులకు తెలియజేశామన్నారు. వెంటనే స్థానికంగా ఉన్న ప్రభుత్వ ఆసుపత్రికి చికిత్స నిమిత్తం టీచర్లను ఆ అమ్మాయికి తోడుగా పంపమన్నారు. మెరుగైన వైద్యం కోసం కాకినాడ జీజీహెచ్ కు పంపించామన్నారు. ప్రస్తుతం ఆ విద్యార్థికి తీవ్ర గాయాలయ్యాయి. కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ సమాచారం తెలుసుకున్న జగ్గంపేట తహసీల్దార్ రమేష్, జగ్గంపేట సిఐ శ్రీనివాస్ హాస్టల్ కు చేరుకుని ప్రిన్సిపల్ సిబ్బంది వద్ద నుంచి వివరాలు అడిగి తెలుసుకుని విచారణ చేపట్టారు.
నేను గురుకుల పాఠశాల జగ్గంపేటలో మా ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్గా వచ్చి ఒక 3 నెలలు అయింది సార్. ఇక్కడ పిల్లలు 540 మంది ఉంటారండి. 5th class నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా ఉంటుంది ఇక్కడ. మరి 14వ తారీఖు చిల్డ్రన్స్ డే సందర్భంగా పిల్లలందరూ కూడా చక్కగా సెలబ్రేట్ చేసుకోవడం అనేది జరిగిందండి. ఆ రోజే కూడా సరదాగా మేము పిల్లలందరికీ కూడా గార్డెన్ పార్టీ అనుకుని ఇక్కడే కూర్చోబెట్టి టీచర్స్ అందరూ ఉండి దగ్గరుండి అంతా చాలా బాగా అంతా ఎంజాయ్ చేయడం అనేది పిల్లలు కూడా ఎంతో ఆనందపడడం అనేది జరిగిందండి. ఆ రోజు రాత్రి మరి స్టడీ టీచర్స్ అందరూ కూడా ఒక 6 ఉన్నారు. మెస్కి వెళ్ళినప్పుడు అంటే మాకు పీడీ పీఈటీ ఎవరూ లేకపోవడం వల్ల మొత్తం డ్యూటీస్ అన్నీ కూడా టీచర్స్కే వేస్తున్నానండి. మరి 6 టీచర్లు కూడా పిల్లల్ని ఇక్కడ ఒక టీచర్ ఉండి కూడా పంపిస్తూ పిల్లలందరూ కూడా మెస్లోకి వెళ్ళడం అనేది జరిగింది. అక్కడి నుంచి భోజనం పెట్టిన తర్వాత ఇక్కడ రిసీవ్ చేసుకోవడానికి ఒక గార్డ్ని ఒక మేడంని పెట్టానండి. లోపలికి పిల్లలందరూ కూడా వస్తున్నారు. నేను కూడా ఇక్కడే కొంచెం రిఫ్రెష్ అవుదాము, కొంచెం నాకు చాలా షుగర్ ఒకటి పెరగడం పిల్ల పడిపోయింది, అక్క పడిపోయింది, అక్క పడిపోయింది అంటే ఒక ఇద్దరు స్టూడెంట్స్ వచ్చి పరిగెట్టుకుంటూ చెప్పారు, నా పిల్ల భోజనం చేసేసింది. ఈ ఇంటర్మీడియట్ వాళ్ళు కూడా భోజనం చేసేసి పైకి వెళ్ళారండి అందరూ కూడా. పైకి వెళ్తే ఈ పిల్ల ఏదో వాదులాడుకున్నారనే విషయం మాత్రం తెలిసిందండి. ఏం దెబ్బలాడుకున్నారో కూడా మాకు తెలియదండి. ఈ పరీక్షల దగ్గరకు వస్తున్నాయి కదా, నువ్వు ఇంక నాతో మాట్లాడొద్దు, మన ఇద్దరం దూర దూరంగా ఉందాము, నీ చదువు నీదే నా చదువు నాదే అన్నట్టుగా ఆ అమ్మాయి చెప్పడము, ఈ అమ్మాయి ఏమో అలాగంటావా నువ్వు నన్ను ఇలా అంటావా, నువ్వు వాళ్ళతో మాట్లాడతావు వీళ్ళతో మాట్లాడతావు అంటే ఏదో వాదులాట అనేది జరిగి గబగబా పిల్ల పరిగెట్టుకుంటూ వచ్చి మెట్ల మీద నుంచి జారి పడిపోయిందనే విషయం మాకు పిల్ల ద్వారా మాత్రమే తెలిసింది సార్. పిల్ల చెప్పిందండి. పడిపోయిన తర్వాత పిల్లల టీచర్లు పరిగెట్టుకుంటూ వస్తే మేము కూడా పరిగెట్టుకుంటూ వచ్చాం గబగబా. ఏంటమ్మా ఏంటి ఈ విషయం అంటే ఇలాగా వాదులాడుకున్నామండి పడిపోయామని చెప్పి ఆ అమ్మాయితో పాటు ఇంటర్మీడియట్ ఉన్న అమ్మాయి కూడా చెప్పడం జరిగిందండి. గబగబా వెంటనే మేము మాకు ఆటో ఉంటుందండి, ఆటోలో గబగబా పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోయాం. అక్కడి నుంచి పేరెంట్స్ కూడా ఫోన్ చేసాం. ఫోన్ వెంటనే పేరెంట్స్ కూడా వచ్చారు. ఆ తర్వాత టీచర్స్ అందరూ కూడా దగ్గరుండి ఎదురుగుండా దాంట్లో ప్రాణ దాంట్లో ఇలాగ స్కాన్ చేయించండి అమ్మా అంటే స్కాన్ చేయించామండి.
ఎక్స్‌రే తీయించడానికి వెళ్ళాము.
పేరెంట్ అంతా కూడా దగ్గరున్నారు. మొత్తం స్టాఫ్ అందరం కూడా అక్కడే ఎంతమంది ఉన్నామని ఐ స్టడీలో అలా టీచర్లు అందరం కూడా అక్కడే ఉండడం జరిగిందండి. సెక్యూరిటీ గార్డ్ కూడా మాతో పాటు ఉంది. అవి తీసిన తర్వాత అవన్నీ చూసిన తర్వాత అక్కడ మేడం గారు పిల్లకి కొంచెం జీజీహెచ్లో మనం రిఫర్ చేయాలమ్మా, అక్కడ తీసుకెళ్ళండి, చిన్న చిన్న ఫ్రాక్చర్లు కనపడుతున్నాయి కాళ్ళ దగ్గర అన్నారండి. అంటే పేరెంట్స్కి వెంటనే మేము ఎలాగ బాబు ఇప్పుడు ఈ టైంలో ఇబ్బంది అవుతుంది కదా, మనం అంబులెన్స్ రప్పించుకుందామా అంటే వాళ్ళే చెప్పారండి అక్కడ డాక్టర్సే, 108 ఫోన్ చేస్తే వస్తుందమ్మా అంటే గబగబా 108కి ఫోన్ చేసుకున్నాక ఒక 1 అవర్కి అలాగ రావడం జరిగిందండి. వెంటనే వాళ్ళు తల్లిదండ్రి వాళ్ళు అందులో ఎక్కుతాము అంటే మేము అన్నాము ఇంకా ఇద్దరు తప్పితే మేము ఎక్కించుకోమన్నారండి వాళ్ళు. అంటే అయితే వెనకాల ఆటోలో మా ఇద్దరు టీచర్స్ని పంపించడం జరిగిందండి. వెంటనే అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు జాయిన్ చేసుకున్నారు. రిపోర్ట్ అది కూడా పిల్లల్ని తెచ్చి రాసుకున్నారు. ఏ విధంగా జరిగిందమ్మా అని పిల్లలన్నీ అడిగితే నేను కాలు జారి కాళ్ళు రెండు కొట్టుకుని కాలు జారిపోయి నేను పడిపోయానని చెప్పి ఆ పిల్ల మరీ మరీ పదే పదే చెప్తే పేరెంట్స్ కూడా పాపం అలాగే చెప్పారండి. అన్నీ కూడా ఆ విధంగానే జరిగిందండి. తర్వాత నేను కూడా అమ్మాయిని ఏంటమ్మా ఏంటమ్మా చదువుకునే టైంలో ఏంట్రా వెళ్ళారంటే, లేదు మేడం ఇలాగ అనుకోలేదు మేడం నేను జారుతానని కబక్క కోపంతో వచ్చేసాను మేడం, పరిగెట్టుకుంటూ వచ్చానండి అని చెప్పి ఆ పిల్ల చెప్పడం జరిగిందండి. అక్కడి నుంచి జీజీహెచ్లో ఇంకా డాక్టర్స్ పర్యవేక్షణలో ఉన్నారండి. తర్వాత ఎవ్రీడే నేను ఇద్దరు టీచర్స్ని అక్కడ పెట్టడం, మా డీసో మేడం గారికి వెంటనే స్వయంగా వెళ్ళి చెప్పడం కూడా జరిగిందండి. కాకినాడ వెళ్ళి అక్కడి నుంచి ఆ పిల్లల్ని అలా చూసుకోవడం జరుగుతుంది సార్. నిన్న ఆ అమ్మాయికి ఆపరేషన్ అయ్యిందండి. అది ఎముకకు సంబంధించి వెన్నెముకకు సంబంధించి దెబ్బ తగిలిందమ్మా, ఆపరేషన్ చేస్తామని ముందే డాక్టర్స్ చెప్తే వాళ్ళ అమ్మగారు నాకు మొత్తం అంతా కేస్ షీట్ తీసుకొచ్చి చూపించి, అమ్మ నీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే చూపించండి అమ్మా అంటే అలాగేనమ్మా అని చెప్పి అన్ని ఫొటోస్ తీసుకోండి మేడం అని చెప్పారు. అన్నీ తీసుకున్నాను. పిల్ల కూడా చాలా యాక్టివ్గా ఉందండి ఆ టైంలో. వెంటనే మేడం గారు నేను ఇంకా ఎగ్జామ్ బాగా రాసుకుంటానండి, ఎన్ఎస్ వచ్చి చదువుకుని రాస్తానండి అంటే ఏమవుతారా అంటే డాక్టర్ అవుతాను మేడం. అరే సరే తప్పకుండా అని చెప్పి అన్నీ మాట్లాడడం జరిగింది. ఆ పిల్లతో చాలాసేపు అమ్మాయితోనే స్పెండ్ చేసి బయటికి రావడం జరిగిందండి. నిన్న నేను మధ్యాహ్నానికి అన్నారు, నిన్న మార్నింగే ఆపరేషన్ అయింది.
ఇది 14వ తారీఖున జరిగిన విషయం సార్. అంటే సామాన్యంగా మా గురుకుల పాఠశాలలో ఏమిటంటే ఏదైనా ఒక జరిగినప్పుడు వెంటనే మేము గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. అక్కడి నుంచి తక్షణం వెంటనే పేరెంట్స్కి ఫోన్ చేసి చెప్పుకోవాలి. ఆ తర్వాత ట్రీట్మెంట్ మేము మా హెడ్ ఆఫీస్ కూడా మా యొక్క డాక్టర్స్ ఉంటారండి హెడ్ ఆఫీస్, వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయాలి, డిసో మేడంకి ఇన్ఫార్మ్ చేయాలి. ఇలా వరుసగా ఒకటొకటి మేము చేసుకుంటూనే వస్తున్నాం సార్. ఇది జరిగిన విషయం సార్.
సనాతన ధర్మ పరిరక్షకునిగా ప్రకటించుకున్న రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురంలో ప్రముఖ దేవాలయమైన జై గణేష్ ఆలయం ఇక్కడ అధికారుల నిర్లక్ష్యానికి 24 గంటలుగా రాత్రి పగలు చీకట్లోనే ఉండిపోయింది. స్వామివారిని దర్శించుకునేందుకు వచ్చిన భక్తులు ఆ చీకట్లోనే తీవ్ర అసౌకర్యం గురయ్యారు. పిఠాపురం నియోజకవర్గానికి ప్రధాన వినాయక ఆలయమైన పిఠాపురం పట్నం కోటగుమ్మం సెంటర్లో ఉన్న జై గణేష్ దేవాలయానికి శుక్రవారం సాయంత్రం నుండి విద్యుత్ సరఫరాను సంబంధిత శాఖ అధికారులు నిలిపివేయడంతో దేవాలయాల్లో చీకటి కమ్ముకుంది. విద్యుత్ కాంతుల్లో వెలిగిపోయే ఆలయం కాంతిహీనమైంది. ఇక స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు అవస్థలు పడ్డారు. గడువులోగా విద్యుత్ బకాయి చెల్లించకపోవడం వల్లనే విద్యుత్ సరఫరా నిలిపివేసి ఉండవచ్చని భక్తులు చెబుతున్నారు. దేవాలయానికి హుండీల ద్వారా ఆదాయం ఎక్కువగా వస్తున్నా సంబంధిత శాఖ అధికారుల బకాయిలు చెల్లించకుండా ఏం చేస్తున్నారంటూ భక్తులు ఆగ్రహం చెందుతున్నారు. ఇదే కాకుండా పట్టణంలో ఉన్న మరో 2 దేవాలయాలకు కూడా విద్యుత్ సరఫరాను నిలిపివేసినట్లు సమాచారం. ఒక ప్రక్క దేవాలయాల అభివృద్ధి పరిచే సంకల్పంతో స్థానిక ఎమ్మెల్యే, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కోట్లాది రూపాయల నిధులు తీసుకొస్తుంటే ఇక్కడ అధికారులు మాత్రం పొద్దు నిద్ర వహిస్తూ తూట్లు పొడుస్తున్నారని భక్తులు ఆగ్రహిస్తున్నారు. ఇక దేవాలయాలకు వెలుగు లేకుండా సౌకర్యాలు పట్టించుకోకుండా భక్తుల మనోభావాలు దెబ్బతినేలా వ్యవహరిస్తున్న అధికారులపై చర్యలు తీసుకోవాలని పిఠాపురం బ్రాహ్మణ సేవా పరిషత్ అధ్యక్షుడు యనమండ్ర సూర్యనారాయణ డిమాండ్ చేశారు.
కోటగుమ్మం సెంటర్లో ఉన్నటువంటి జై గణేష్ ఆలయం ఎంతో పురాతనమైనటువంటి జై గణేష్ ఆలయం. ఏ ఎమ్మెల్యే అయినా, ఏ వార్డు కౌన్సిలర్ అయినా, ఏ ఎంపీ అయినా, ఏ ప్రధానమంత్రి అయినా ఇక్కడికి వచ్చేటప్పటికే పిఠాపురంలో నియోజకవర్గ సందర్శనకు వచ్చేటప్పుడు మొట్టమొదటగా దర్శించుకునేది మన జై గణేష్ ఆలయం. ఈ జై గణేష్ ఆలయం అభివృద్ధిలో గతం నుంచి కూడా చాలా నిర్లక్ష్య వైఖరితో వెళ్తుంది. ఇవాళ ఇక్కడ మనం చీకట్లో ఉన్నాం. ఇక్కడ హిందూ భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా ఇక్కడ మనం చీకట్లో ఉన్నాం. గత రాత్రి నుంచి స్వామికి కరెంట్ లేదు. ఇక్కడ ఏం జరుగుతోంది అయ్యా? 20 కోట్ల రూపాయలు నియోజకవర్గ అభివృద్ధి కోసం నాయకుడు పాటుపడి తీసుకొస్తుంటే అధికారులు మొద్దు నిద్రలో ఉన్నారు. ఇక్కడ భక్తుల మనోభావాలు కానీ భక్తుల అవసరాలు కానీ వారికి చీమ కుట్టినట్టుగా కూడా ఏమీ లేదు. మేము ఒకటే విన్నవించుకుంటున్నాం, ఈ పరిస్థితులు మారకపోతే మొత్తం వ్యవస్థను భ్రష్టు పట్టించిన అధికారులుగా మీరు చరిత్రలో నిలబడిపోతారని చెప్పని తెలియజేసుకుంటూ, ఇవాళ ఇక్కడ గణేశుడు 24 గంటల నుంచి చీకట్లో ఉన్నాడంటే మీ నిర్లక్ష్యం ఎక్కడ? ఇక్కడ అధికారి ఎవరు?
ఇక్కడ మొత్తం పిఠాపురం అధికార వ్యవస్థ మొద్దు నిద్రలో ఉంది అని ఖచ్చితంగా చెప్తున్నాం. ఎందుకంటే ఇక్కడ ఒక అరగంట గంట ఏదైనా అసౌకర్యం టెక్నికల్ గా వస్తే అది వేరు, కానీ దేవాలయాలకి కరెంట్ లేదు. ఇక్కడ ఉన్న పరిస్థితి ఏంటంటే ఎటువంటి పరిస్థితిలో మీ నిర్వాహకం, మీ నిర్లక్ష్యం హిందూ భక్తులను దెబ్బతీసే విధంగా ఉంటున్నాయి. ఎంతసేపు కూడా మీ జీతాలు మీ విధానాలే కానీ ఇక్కడ భక్తుల సౌకర్యాలు మీరు చిత్తశుద్ధి చేయడం లేదు అనడానికి నిదర్శనం ఇదే నిదర్శనం. దేవాలయానికి పరిపూర్ణమైనటువంటి నిధులు ఏర్పడి ఉండగా మనకి ఇక్కడ ఈ పరిస్థితి ఏర్పడటం చాలా దౌర్భాగ్యం. ఎందుకంటే ఇక్కడ ఆదాయం ఉన్నటువంటి వనరు ఉన్నటువంటి దేవాలయం హుండీల్లో వచ్చేటువంటి ఆదాయాన్ని కూడా మన వాళ్ళు ఎక్కడికి తీసుకెళ్తున్నారు? ఈ గుడి 24 గంటలు బట్టి స్వామి చీకట్లో ఉన్నారంటే దీనికి అధికారుల నిర్లక్ష్యం 100కి 100% అని చెప్పని తెలియజేసుకుంటూ దీన్ని మీరు వెంటనే అధికారుల దృష్టిలోకి తీసుకెళ్లి ఇక్కడ ఎలాంటి పరిస్థితి మళ్ళీ ఏర్పడకుండా మీరు సరైనటువంటి జాగ్రత్తలు తీసుకోకపోతే హిందూ భక్తుల ఆగ్రహానికి గురవుతారని చెప్పని తెలియజేసుకుంటున్నారు.
పార్టీ కోసం కష్టపడిన ప్రతి కార్యకర్తకు తగిన గుర్తింపు జనసేన పార్టీ ఇస్తుందని నూతనంగా వేస్తున్న కమిటీల నివేదికను రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పిఠాపురం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ కు త్వరలోనే అందజేస్తామని కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ మీడియా సమావేశంలో తెలిపారు. పిఠాపురం పట్టణ బైపాస్ రోడ్డు వద్ద గల రైస్ మిల్లర్స్ అసోసియేషన్ కళ్యాణ మండపంలో పిఠాపురం పట్టణం జనసేన పార్టీ కార్యకర్తల సమావేశం పిఠాపురం నియోజకవర్గ జనసేన పార్టీ 5 మెన్ కమిటీ ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా 5 మెన్ కమిటీ సభ్యులు ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, తుమ్మల బాబు, మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు, ఓదూరు కిషోర్, డాక్టర్ జ్యోతుల శ్రీనివాస్ ఈ సమావేశాన్ని నిర్వహించారు. జనసేన పార్టీ కార్యకర్తల నుండి అభిప్రాయాలను సేకరించారు. ఈ సందర్భంగా యు కొత్తపల్లి మండలం పాత ఇసుకపల్లి గ్రామానికి చెందిన సుమారు 100 మంది వైసీపీ పార్టీ చెందిన కార్యకర్తలు జనసేన పార్టీలోకి చేరారు. వీరికి కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, తుమ్మల బాబు, పెండెం దొరబాబు, ఓదూరు కిషోర్, డాక్టర్ జ్యోతుల శ్రీనివాస్ జనసేన పార్టీ కండువ కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా కాకినాడ ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ మీడియాతో మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా అధినేత పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ అధ్యక్షులు, పిఠాపురం నియోజకవర్గానికి ఏర్పాటు చేయమన్న కమిటీల్ని అన్ని గ్రామాల్లోని కష్టపడ్డ ప్రతి కార్యకర్తని గుర్తించి ఎవరు వచ్చే స్థానిక ఎన్నికల్లో కానివ్వండి, లేకపోతే సంక్షేమం అందించే విధానంలో కానివ్వండి, అభివృద్ధి చేసుకునే విధానంలో కానివ్వండి, అన్నిటికీ కూడా ఫస్ట్ నుంచి కష్టపడ్డ కార్యకర్తని గుర్తించుకోకుండా ఉండేలాగా, అంటే గుర్తించేలాగా ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. వైజాగ్ లో దీన్ని స్టార్టింగ్ మొన్న వైజాగ్ లో జరిగిన సభలో సార్ చెప్పడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా కష్టపడ్డ ప్రతి కార్యకర్తని గుర్తించే విధంగా ఒక ప్రణాళిక చేస్తూ చేపట్టేదానికి ఫస్ట్ కాన్స్టిట్యుయెన్సీ వచ్చేసి దాన్ని పిఠాపురం ఎంచుకున్నారు. పిఠాపురంలో పెండెం దొరబాబు గారు, మా జిల్లా అధ్యక్షులు, నేను, మన ఓదూరు కిషోర్ గారు, డాక్టర్ గారు, అలాగే మొత్తం అందరం కూడా ప్రతి గ్రామంలోంచి కష్టపడ్డ ప్రతి ఒక్క కార్యకర్తని అందరికీ పిలిపించి, అంటే వాళ్ళ కష్టపడ్డది లేకపోతే ఎలాగా వాళ్ళు పనిచేద్దాం అనుకుంటున్నారు, ఏదైనా పోటీ చేసే ఉద్దేశం ఉందా, మీకు ఏమైనా ఇబ్బంది ఉందా, మీ గ్రామంలో ఏమైనా అభివృద్ధి చేయాలా అనే ప్రతి ఒక్కటి కూడా గ్రామం నుంచి ప్రతి ఒక్క కార్యకర్త దగ్గర నుంచి తీసుకుని వాళ్ళ నెంబర్స్ తో సహా వాళ్ళకు ఉన్న ఒక గ్రోత్ ఏం కావాలి, ఎలా ఉండాలి అనే దాన్ని వాళ్ళ అభిప్రాయాలను కూడా సేకరించి మొత్తం ఈ రోజుతో పిఠాపురం రూరల్ మండల్, అలాగే గొల్లప్రోలు రూరల్ మండలం, ఉప్పాడ కొత్తపల్లి మండలం, గొల్లప్రోలు టౌన్ అండ్ పిఠాపురం టౌన్ ఈ రోజు ఆఖరి రోజుతో మొత్తం పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క కార్యకర్త నెంబర్ని స్వీకరించి ఎవరైనా ఈ కమిటీలో పాల్గొనడానికి మిస్ అయినా సరే వాళ్ళ నెంబర్ను కూడా పంపించమన్నాను. సో వాళ్ళకి వాళ్ళ నెంబర్లు కూడా సేకరించడం జరిగింది. ఏ కమ్యూనికేషన్ అయినా సరే, పార్టీ నుంచి వచ్చే ఏ కమ్యూనికేషన్ అయినా సరే ప్రతి ఒక్క కార్యకర్తకి వెళ్ళి చేరాలన్నది అధినేత పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశం. అండ్ ప్రతి ఒక్కరిని కూడా ఆన్ ఫింగర్ టిప్స్ ఆయన కాంటాక్ట్ నెంబర్ లో ఉండేలాగా ప్రతి ఒక్కరి కాంటాక్ట్ నెంబర్ ని తీసుకోమంటం జరిగింది. వాళ్ళ అభిప్రాయం కూడా తెలుసుకుని ఆయన దగ్గర ఉంచుకోవడం జరుగుతుంది. సో ఈ రోజుతో ఈ ఏర్పాటు చేసిన కమిటీ, ఈ కొత్త అంటే ఈ కలెక్షన్ ఏర్పాటు చేసిన కమిటీ అంతా కూడా మొత్తం పూర్తి అయిపోయింది. సో త్వరలోనే మొత్తం ఈ తీసుకున్న డేటానంతా కూడా మా పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారికి నేను మొత్తం మా కమిటీ సభ్యులందరం కూడా వెళ్ళి ఇవ్వటం జరుగుతుంది. సో రానున్న రోజుల్లో ఈ ప్రతి ఒక్క కార్యకర్తని ఎలాగా బలపరిచేలాగా, మీన్స్ పార్టీకి ఎలాగ వర్క్ చేసేలాగా, లేకపోతే స్థానిక ఎన్నికల్లో ఎలాగా అకామిడేట్ చేసే విధంగా, నామినేటెడ్ పోస్టులు వస్తే ఎలా ఇచ్చే విధంగా, ఎవరు రికమెండేషన్స్ లేకుండా ప్రతి ఒక్క కష్టపడ్డ కార్యకర్తని ఆయనే గుర్తించి ప్రతి ఒక్కరికి లబ్ధి చెందేలాగా ఈ కమిటీ ఏర్పాటు చేయడం అండ్ దీనికి ముగించడం కూడా జరిగింది. సో ఇందులో మా బాబు గారు కానివ్వండి, లేకపోతే దొరబాబు గారు కానివ్వండి, కిషోర్ డాక్టర్ గారు అందరూ కూడా చాలా చక్కగా ప్రతి ఒక్కరితోని మాట్లాడి వాళ్ళని కూడా మాట్లాడించి ఈ రోజుతో ఇది ఫినిష్ అయింది. సో త్వరలోనే పట్టుకెళ్ళి అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ఇస్తాం.